యేసుక్రీస్తు వారి ఘనమైన నామాన్ని మీకు శుభములు తెలియజేస్తుంటే అందరూ బాగున్నారు కదా, క్షేమంగా ఉన్నారు, భద్రంగా ఉన్నారు కదా. మీరు ప్రతిరోజు దేవుడు మీకు రాత్రికాలం మంచి విశ్రాంతి దయచేసి, మంచి మంచి నిద్ర విశ్రాంతి దయచేసి, ఉదయం లేచి మీరు అందరూ కూడా దేవుని దేవుని కొరకు ఎదురు చూసి దేవుని వాగ్దానాన్ని విన్న తర్వాత, దేవుని లక్ష్యం ఇచ్చిన తర్వాత దేవుడు మీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేయమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. సో అందరూ కూడా దేవుని వాగ్దానం మీద లక్ష్యం ఉంచండి. ఎవరు కూడా మిస్ కాకుండా వాగ్దానాన్ని వినండి. బైబిల్లో ఒక మాట ఉంది కదా, దేవుడు అనుదినము మన జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తారు. ఎవరంటే దేవుణ్ణి నమ్మిన వారికి, ఎవరైతే ప్రభు నమ్మిని నమ్మిన వారికి దేవుడు వాళ్ళ జీవితాల్లో అద్భుత కార్యాలు చేయని మాట ఉంది కదా. కాబట్టి నువ్వు అద్భుత కార్యాలు ఆశపడుతున్నావా? ఉదయం లేచి ప్రభు కోసం నువ్వు కనిపెట్టు, దేని వాగ్దానం లక్ష్యం ఉంచు, తద్వారా దేవుని ద్వారా నువ్వు దేవునిలో పొందుకుంటావు. సో అందరు కూడా మీ అందరూ కూడా దేని వాగ్దానం మీరు కనిపెడుతున్నారు కదా. ఈరోజు కూడా దేవుని వాగ్దానముగా మీరు అందరూ కూడా బైబిల్ కలిగి ఉండాలని ఒక నిబంధన మనకు సంఘంలో నిబంధన ఏంటంటే అందరి దగ్గర కూడా బైబిల్ కలిగి ఉండి మీరు చెప్పే వాక్యాన్ని గమనించాలి. ఈరోజు దేవుడు మనకి తన పరిశుద్ధ గ్రంథం నుంచి మనకు అనుగ్రహించిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదో కీర్తన పద్నాలుగో వచనం. అందరూ కూడా if you have the Bibles in your hand, please turn to the word of God. డెబ్బై ఎనిమిదో కీర్తన పద్నాలుగో వచనం నేను చదువుతున్నాను, అందరూ కూడా గమనించండి. పగటి వేళ మేఘంలో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశముల నుండి ఆయన వారికి త్రోవ చూపెను. దేవుడు ఈ మాటను దీవించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన వాక్యంలో దేవుడు తన వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఏంటంటే ఆ రోజు ఇస్రాయేల్ ప్రజలకి వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు బాని ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తులో నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. బానిసలు ఉన్న తర్వాత ఐగుప్తు వారు వాళ్ళని వాళ్ళు విసిగించేసి వాళ్ళ ప్రాణాన్ని ఇంక మేము చనిపోతే బెటర్ అని చెప్పేసి వాళ్ళతో వెట్టి చాకిరి గడ్డి చాకిరి చేయించిన తర్వాత వాళ్ళు దేవునికి మొర్రపెట్టారంట. ప్రభువా మమ్మల్ని మాకు నువ్వే నువ్వు దిక్కు అని ప్రభువుకు మొర్రపెట్టినప్పుడు దేవుడు తన బిడ్డలకు వాగ్దానం చేశారు కదా. తను ఇచ్చిన వాగ్దాన భూమికి దేవుడు నడిపించడానికి దేవుడు వీరికి ఒక నిర్గమం కల్పించాడు. ఎవరి ద్వారా అంటే మోషే ద్వారా దేవుని నాయకుడిగా ఎన్నుకొని వారి ద్వారా దేవుడు తన తన వాగ్దానం చేసిన కనాను దేశం దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఎక్కడ? అరణ్య మార్గంలో. అరణ్యం నడిపించినప్పుడు వాళ్ళకి అనేకమైన ప్రతికూల పరిస్థితులు ఏర్పడినాయి. They walk in the wilderness అన్న వైల్డర్నెస్ ఏంటంటే అనేకమైన పరిస్థితులు, అరణ్యం కావచ్చు, ఎడారి కావచ్చు, ఏమైనా కావచ్చు. ఎంతమంది అంటే అప్పుడు ఇశ్రాయేలు ప్రజల జనులు దాదాపు దాదాపు నాలుగు దాదాపు ఇరవై లక్షల మంది అన్నమాట. మొత్తం కలిపి కాలు బలము పిల్లంత కలిపి సో నాలుగు వందల మందిని అరణ్య మార్గంలో నడిపించడం అంటే చాలా అసంభవమైన కార్యము. కానీ వాళ్ళకి ఆహారం కావాలా, వాళ్ళకి ఏం కావాలి, నీరు కావాలా, వాళ్ళకి ఏం కావాలా, అనుదినం వాడిని దేవుడు వాళ్ళని కాపాడుతూ ఉన్నాడు. కానీ ఎలా కాపాడంటే వాళ్ళు పగటి వేళ మేఘస్తంభం వల్లే, రాత్రి వేళ అగ్నిస్తంభం వల్లే దేవుడు వారికి ఏం చూపారంట, త్రోవ చూపాడంట. Praise lord. ఈరోజు మన దేవుని వాగ్దానం అదే, దేవుడు మనకి త్రోవ చూపేవాడు. Praise lord. నువ్వు దేవుని త్రోవకు ముందు చూపాడు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుడు తను నమ్మిన బిడ్డల్ని ఆయన ఎప్పుడు పాడు చేయడు కాబట్టి దేవుడు ఆ బాధ్యతని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ బాధ్యతను తీసుకొని వాళ్ళకి పగటి వేళ మేఘ స్తంభముగా, రాత్రి వేళ అగ్ని స్తంభముగా దేవుడు వాళ్ళకి మార్గం చూపించుకుంటూ, త్రోవ చూపించుకుంటూ దేవుడు వాగ్దాన భూమికి దేవుడు నడిపించాడు. Praise lord. కాబట్టి మీరు మీకు కొంత డౌట్ రావచ్చు, నేను దేవుని త్రోవ నేను ఎలా పొందుకుని అనుకుంటున్నావా? ప్రియదేవుని బిడ్డలారా, దేవుని త్రోవ నువ్వు లోకమైన త్రోవ నీకు దేవుని రాకపోవచ్చు, కానీ దేవుని త్రోవ ఆయన మార్గం ఆయన త్రోవ చూపించాడంటే ఆ త్రోవలో మనకి ఏముంటాయి? దీవెనలు ఉంటాయి. కాబట్టి ఎలాగుంటాయి ఆ దీవెనలు కూడా సమృద్ధిగా ఉంటాయి అంట. అంటే ఇంకెక్కువగా ఏమాత్రం తక్కువ కాకుండా దేవుడు సమృద్ధిని దయచేస్తాడు. ఎందుకంటే ఆయన త్రోవ. చాలామంది ఈరోజు బిడ్డలు కొంతమంది లోకాలు నమ్ముకొని ఏదో కొంతమంది నమ్ముకొని వాళ్ళ త్రోవలో పయనిస్తున్నారా? ప్రభు దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఎందుకంటే దేవుని త్రోవ, ఆయన చూపు త్రోవ ఎలా ఉంటుందంటే సరైన త్రోవ. ప్లేస్ లాడ్ ఎలా ఉంటుంది? సరైన త్రోవ. నువ్వు కొంతమంది కొన్నిసార్లు నువ్వు లోకంలో నమ్ముకొని లోకంలో నమ్ముకొని వాళ్ళ మార్గంలో ప్రయాణించినట్టయితే ఆ త్రోవలో నీకు ఎలా ఉంటే ఆ త్రోవలో అపాధి శోధనలు, సైతాన్ శోధనలు, అనేకమైన ఇరుకు ఇబ్బందులు ఉండొచ్చు. కానీ దేవుడు తన త్రోవ నీకు చూపెట్టాడంటే అది నీకు దీవెనకరంగా ఉంటుంది. కానీ ఆ త్రోవలో అపజయ, there no no defeat. ఆ త్రోవలో అపజయాలు మీకు ఉండవు. కాబట్టి దేవుని త్రోవ నువ్వు కావాలని ఆశపడుతున్నావు. దేని ఈరోజు ఎంతమంది దేవుని బిడ్డలు అయితే లైవ్లో ప్రభువా అయ్యా నీ నాకు నీ త్రోవ కావాలని చెప్పేసి నువ్వు దేవుని త్రోవకు ఆశపడుతున్నావా? చాలామంది ఎటు ప్రయాణం చేయాలో తెలవదు, ఏం చేయాలో తెలవదు. సందిగ్ధంలో ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు కూడా, ప్రతికూల పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు కూడా, శ్రమలో బాధలు దుఃఖాలు ప్రతి ఒక్క దేవుని బిడ్డలు కూడా దేవుడు నువ్వు దేవుని నమ్ముకొని దేవుని త్రోవను అడిగినట్టయితే దేవుడు నీకు త్రోవ చూపెడతాడు. ప్రేసిలాడు. నువ్వు ఇక్కడ ఒక చిన్న కీ ఏంటంటే నువ్వు దేవుని త్రోవ నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు ఒక కీ అంటే చాలా ఇంపార్టెంట్ విషయం చేయాలి. నువ్వు ప్రభు వైపు నువ్వు తిరగాలి. ప్రేసిలాడు. నువ్వు ప్రభు వైపు నువ్వు తిరిగి ఆయన్ని వెంబడించి, ప్రభు వైపు తిరిగి ఆయన వెంబడించి ఆయన నమ్మినట్టయితే దేవుడు నీకు త్రోవ చూపి దేవుడు నిన్ను సరైన మార్గంలో, చక్కని మార్గంలో దేవుడు నడిపించి ఆ త్రోవలో నీకు సంపూర్ణ సమృద్ధిని దేవుడు దయచేసి నీకు దీవెన దయచేస్తాడు. దేవుడు ఈ వాగ్దాన్ని మీ అందరూ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So అంత కూడా ఈ క్రిస్మస్ మన మంత్ వచ్చింది కదా, దేవుడు మన క్రిస్మస్ మంత్లో కూడా దేవుడు మనల్ని మంచిగా నడిపిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ నెలలో అందరూ కూడా ప్రభువుని మీరు వెంబడించండి, ఆయన వైపు మీరు తిరగండి. దేవుని తిరిగే బిడ్డలుగా అందరూ ఎప్పుడు కూడా దేవుడు ఆయన సరైన త్రోవ నడిపిస్తూ ఉంటాడు. నువ్వు సరైన త్రోవ కానీ ఆశపడుతున్నావు దేని బిడ్డ, నువ్వు ప్రభు మార్గాన్ని నువ్వు నీ కీ ఏంటంటే ప్రభు నువ్వు నమ్ముకొని ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే దేవుడు తిరిగి ఆయన నమ్మి విశ్వసించాలి. నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా నువ్వు త్రోవ దేవుడు చూపమని దేవుడు త్రోవ నువ్వు సరైన త్రోవ నీకు చూపడు. లోక త్రోవ నీకు అపజయం ఉంటుంది, కానీ దేవుని త్రోవ నిన్ను సరైన మార్గం నడిపించి నీకు చక్కని త్రోవను దేవుడు నడిపించి దేవుడు మీకు మెండుగా దీవెనలు దయచేస్తాడు. ఈ వాగ్దానం అంతా నెరవేరుతున్నాను, పోపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. చిన్న ఒక పాట పాడి నేను ముగిస్తాను. అంతా పాడలే, జస్ట్ ఒక పాట చరణం పాడుతాను. కానెన్నడు నే అనాథను, కానెన్నడు నే అనాథను, కన్నీరు తుడుచువాడా, నా కన్నీరు తుడిచే యేసు, కన్నీరు తుడుచువాడా, నా కన్నీరు తుడిచే యేసు, కానెన్నడు నే అనాథను, కానెన్నడు నే అనాథను, అమ్మ నాన్న దూరమైనా ఆప్తులు వెలివేసిన, అమ్మ నాన్న దూరమైనా ఆప్తులు వెలివేసిన, నా మనన నీవేనంటివే, నా మనన నీవేనంటివే, నా తోడు నీడ నీవే యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా, కానెన్నడు నే అనాథను, కానెన్నడు నే అనాథను, కన్నీరు తుడుచువాడా, నా కన్నీరు తుడిచే యేసు, కన్నీరు తుడిచేవాడా, నా కన్నీరు తుడిచే యేసు, కానెన్నడు నే అనాథను, కానెన్నడు నే అనాథను. ఓ దేవా, ఓ దేవ ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు ప్రేమగల యేసు ప్రభు, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నావు తండ్రి ప్రభా. యేసయ్య, అయ్యా ఈరోజు దేవుని వాగ్దానం తండ్రి ప్రభా, మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నావు తండ్రి ప్రభా. అయ్యా పగటి వేళ ప్రభు నాయన మేఘస్తంభం ప్రభు నాయన, రాత్రి వేళ అగ్నిస్తంభంగా ఉండి ప్రభు నాయన మాకు నాయన అయ్యా దేవుని బిడ్డలకు ప్రభు నాయన చక్కని త్రోవ ప్రభా చూపిస్తాను ప్రభా, ఇచ్చిన సరైన త్రోవ ప్రభా చూపిస్తాను ప్రభా, ఇచ్చిన వాగ్దాన్ని బట్టి ప్రభా మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. ఈ లైవ్లో ఎంతమంది దేవుని బిడ్డలు ప్రభు నాయన అయ్యా నీ త్రోవ అయ్యా సరైన త్రోవ గురించి ప్రభా ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలకు కూడా ప్రభు నాయన అయ్యా మీవే ప్రభా వాళ్ళకి మంచి సరైన త్రోవ చూపెట్టు ప్రభా. అయ్యా వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే ఉద్యోగాలు, వాళ్ళు చేసే బిజినెస్లు ప్రభా నీవే పాప వారికి నేను చక్కని త్రోవలో బిడ్డలు నడిపించు పాప నాయన. వాళ్ళ జీవితాలు పాప, వాళ్ళు చేస్తున్న పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు పాప సంపూర్ణమైన దీవెనలు మెండుగా దయచేయండి పాప నాయన. అయ్యా అనారోగ్యంతో బిడ్డలందరూ పాప నాయన చేసిన వాళ్ళు సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తన ప్రభా.
అప్పులో ఉన్న బిడ్డలందరూ ప్రభు నాయన ఆర్థిక సమృద్ధి దయచేయండి ప్రభా నాయన. ఆయా ఆయా కుటుంబాల్లో శాంతి సమాధానం లేక ప్రభా ఉంటున్న కుటుంబాలు ప్రభు నాయన ఆయా నీవునైనా నేను వాళ్ళు అటువంటి కుటుంబాలు ప్రభు నాయన శాంతి సమాధానం దయచేసి ముందుకు నడిపించండి తండ్రి ప్రభా. ఆయా చదువుకుంటున్న బిడ్డలు ప్రభు నాయన నీ జ్ఞానం తెలివిని దయచేసి బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. ఉద్యోగంలో ప్రయత్నాలు ఉన్న బిడ్డలందరూ ప్రభా ప్రయత్నాలు నెరవేర్చండి తండ్రి ప్రభు నాయన. వంటగా ఉన్న బిడ్డలందరూ ప్రభు నువ్వు అనా నువ్వు నైనా ఆదరణకర్తగా ఉండి ప్రభు నాయన ఆయా ఎవరిని విడిచిపెట్టకు ప్రభు నాయన వాళ్ళ జీవితాలు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Thank you my dear brothers and sisters. ఈ వాగ్దానం మీకు నచ్చినట్టయితే ప్రభు నామాన్ని చప్పట్లతో కనపరచండి, ప్రభుని స్తుతించి కనపరచండి. ఈ వాగ్దానం అనేక మందికి మీరు షేర్ చేసినట్టయితే అనేక మందికి దేవుని వాగ్దానం విని తద్వారా దేవుని ద్వారా వాళ్ళు దేవుని పొందుకుంటారు. Thank you my brothers sisters. God bless you all. Will meet tomorrow morning at six thirty. Be blessed, be happy. God bless you all.